నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నాను.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది మీ శారీ. ఏమిటి చీరకేదో సమ్ స్టోరీ is there ను?
అవును.
ఏమిటిటా?
కనకదుర్గ అమ్మవారి దగ్గర నుంచి గిఫ్ట్ వచ్చింది చీర.
గిఫ్టా? ఎలా?
యాక్చువల్గా చీర అమ్మవారికి కట్టిస్తాం కదా ప్రతిసారి. అయితే ఈ చీరని మనం పంపించేసాం. ఇలాంటి చీరనే ఒకటి పంపించాం అమ్మవారికి. వాళ్ళు కట్టారు, రిటర్న్ కూడా పంపించేశారు.
అలా రిటర్న్ తీసేసుకోవచ్చు?
రిటర్న్ తీసుకోవచ్చు, మన అమౌంట్ కట్టి రిటర్న్ తీసేసుకోవచ్చు. అయితే మళ్ళీ ఏం చేశారు, ఇలా ఈ చీర ఉందండి మీ దగ్గర అంటే, లేదు నేను తెప్పించాను అని చెప్పా. అంటే మా చెల్లెలును మా విజేత వెళ్ళారనమాట. వాళ్ళిద్దరూ ఆ శారీని మనం ఇలాంటి చీరని పంపించింది పంపించేశారు, రిటర్న్ తీసుకొచ్చేసారు. కానీ మళ్ళీ ఆ శారీస్ వాళ్ళు అక్కడ బాగా పరిచయం నాకు. ఆ అమ్మాయి ఫోన్ చేసి, మేడం మీ శారీ ఇంకా ఇట్లానే ఉంది, మొన్న మీరు అమౌంట్ వేశారు కానీ మీరు తీసుకువెళ్ళలేదు అని చెప్పింది. అదేంటమ్మా తీసుకొచ్చాం కదంటే, అయ్యో నాకు చాలా గుర్తుంది, ఈ చీర మీరే ఇచ్చారు, అమౌంట్ కూడా వేసేసారు మేడం, మీరు ఇవ్వలేదు తీసుకెళ్ళలేదు అని చెప్తే ఫోటో పెట్టమన్నా. పెడితే అయ్యో వీళ్ళు ఇంకా తీసుకురాలేదు, నాకేం తెలుసు సేమ్ చీర
ఇది వేరేది అయితే
డిట్టో టు డిట్టో అంతా.
అంటే ఆ చీర ఉంది, ఈ చీర ఉంది.
ఆ చీర ఉంది, ఈ చీర ఉంది.
అప్పుడు బంపర్ ఆఫర్ అనాలి, అమ్మవారే పంపించారు అనుకోవాలి.
అదే ఆ అమ్మవారే పంపించారు అనిపించింది. అయితే ఈ చీర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. ఈ చీర మామూలుగా ఫాల్స్ కోసం అని చెప్పి పెట్టేశాను. పెట్టేసి కుట్టించడానికి ఇద్దాం అనుకుంటే బ్యాగ్ లోంచి మాయమైపోయింది చీర.
అవును, నాకు తెలుసు.
ఎక్కడుంది ఎక్కడుంది అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉంటే చివరికి అమ్మవారికి నేను సారీ చెప్పాను. ఇట్లా ఎప్పుడు కూడా కనిపించేటట్టుగా ఏ ఖరీదైన వస్తువు కూడా పెట్టాను. ఇప్పుడు ఎవరైనా తీశారు అని అంటే దాన్ని కనపడే విధంగా నేను పెట్టాను కాబట్టి వాళ్ళకి ఆ ఆలోచన వచ్చింది కాబట్టి వచ్చింది, నా వల్లే తప్పు జరిగింది, ఇంకెప్పుడు నేను అలా చేయను అని అనుకోవడము.
మన నిర్లక్ష్యం.
వెంటనే రెండో రోజు ఇక్కడ ఉందమ్మా చీర అని చెప్పి వాళ్ళు ఇవ్వడం అనేది జరిగిందనమాట.
రైట్.
ఈ ఎక్స్పీరియన్స్ ఇంకొకళ్ళకి సూత్రాల తాడు దొరికేలాగా చేసింది.
చెప్పండి మరి అదేమిటో.
సూత్రాల తాడు మిస్ అయిపోయింది, తల కింద పెట్టుకుని పడుకున్నారు.
ఉండాల్సిన సూత్రాలు మెళ్ళో కదక్క, పిల్లో కింద ఎందుకున్నాయి?
<laughs>
అంటే రీజన్ ఏంటి? ఎప్పుడు దీన్ని తీయకూడదు అంటారు కదా.
తీయకూడదు కానీ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఇక్కడ చాలా అనీజీగా ఉంటుంది పద్మిని.
అంటే చెమట పట్టేస్తాను, లేకపోతే సంథింగ్ they will feel. అలా దాన్ని మనము అంటే ఓవర్‌కమ్ చేయాలి. దాన్ని ఎక్కడన్నా ఇట్లా పిన్ పెట్టి దూరంగా పెట్టుకోవడము, లేకపోతే ఇట్లా కొంచెమన్నా చెవుల మించి ఇట్లా ఏసుకోవడం ఏదో ఒకటి చేయాలి గానీ తీయకూడదెప్పుడు.
ఆ ఫీలింగ్ని కానీ
సరే ఎప్పుడన్నా సూత్రాలదే కాదనుకో, ఏ నెక్లెస్ అది తీసినా అప్పటిదాకా ఉన్న ఓపిక బీరువాలో పెట్టేదాకా లేకపోవడం అనేది తప్పు. అయితే ఆవిడకి అలానే చెప్పడము, అమ్మవారికి సారీ జెప్పి ఇంకెప్పుడు గూడా అలా పెట్టనని జెప్పి పెట్టుకోమ్మా, నేను మొన్న అలానే చేశాను. నువ్వు అలా దండం పెట్టుకో అనంగానే నెక్స్ట్ డే దొరికింది.
ఎలా?
తీసిన వాళ్ళే ఇంట్లో వేసేసారు చెట్లల్లో. ఇదిగో ఇక్కడ ఉందమ్మా అని జెప్పి చెప్పారు.
ఓకే, ఏం భయం వేస్తుందో ఏంటో.
అట్లా ఆ!
ఫోన్లేండి, వాళ్ళ సూత్రం అయితే వాళ్ళకి దొరికాయి.
ఆ!
అట్లా తీయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు.
దొరికాయి. అమ్మవారు స్విచ్ వర్డ్స్ రూపంలో రక్షించారు. అంత స్టోరీ ఉంది ఈ చీరకి.
బ్యూటిఫుల్. ఎలాగో నేను అడగాలి అనుకున్న టాపిక్ వేరే అక్క, చీర అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఇది అమ్మవారే పలికిస్తుందని అనుకుంటూ, అడిగిస్తుందని అనుకుంటూ అమ్మవారికి రకరకాల చీరలు పెడుతూ ఉంటాం, సమర్పిస్తూ ఉంటాము.
ఆ! <chuckles>
మళ్ళీ వాటిని తిరిగి తీసుకునే విధానం కానీ, మళ్ళీ మనం కట్టుకోవాలి అనే విషయంలో బోల్డ్ అనే నియమాలు పాటించాలా అని అడుగుతూ ఉంటారు.
అవును. హ్మ్. అవును.
మీరైతే ఎట్లా ఫాలో చేస్తారు? అసలు ఏం చేయాలి ఆ చీరల్ని?
ఆ! చీర దగ్గర అమ్మవారు తీసుకున్నప్పుడు మీరెప్పుడన్నా ఇల్లు కట్టుకోవడానికి నాకు ప్రత్యేకంగా నా దగ్గరైతే మాత్రం నా జీవితంలో జరిగింది ఏంటంటే, మేమెక్కడ చూసినా ఇల్లు అనేదంటే ప్లాట్ అనేది సెట్ కావడం లేదు. బావుంది అని నన్ను తీసుకెళ్ళేటప్పటికి అక్కడేదో నాకు వాస్తు దోషం కనిపించడము, ఏదో జరిగేది మొత్తానికి. ఏది చూపించినా నీకు నచ్చదని అనేవాళ్ళు ఇంట్లో వాళ్ళు గూడా. అలా కాదు అని చెప్పి మేము విజయవాడకెళ్ళినప్పుడు నేను 2 చీరలు కొనుక్కున్నాను అమ్మవారివి. అమ్మ ఈ చీరలతోనే నేను గృహప్రవేశం చేస్తాను, సత్యనారాయణ చేసుకుంటాను అని చెప్పి దండం పెట్టుకోవడము. ఆ టైంలో చాలా ఎక్కువ పెద్ద అమౌంట్ పెట్టే తీసుకున్నాను.
అమ్మవారికి కట్టించిన చీరలు వేలం పాట ఉంటుంది కదా అక్కడ, అవి కొనుక్కోవచ్చు మనం, మంచి బాగా కలిసి వస్తుందా?
అమ్మవారికి కట్టించిన చీరలు వేలం పాట ఉంటుంది. తీసుకోవడం. ఆ! చాలా బాగా కలిసొస్తుంది. అమ్మ మీ ఇంట్లో ఉన్నట్టే ఇంకా. అట్లా మనం అట్లా ఆ చీరలు తీసుకున్న ఏప్రిల్‌లో తీసుకున్నాను. ఆగస్ట్‌లో నేను శంకుస్థాపన చేశాను.
అంటే ప్లాట్ దొరికింది, స్థలం దొరికింది.
ఆ! దొరికింది. భూమి పూజ చేశా. హ్మ్. చేశా. అలా అలవాటయిపోయిందింకా. అమ్మవారికి చీర సమర్పించడము, తెచ్చుకోవడం. తెచ్చుకున్నప్పుడు ఏంటి అనంటే మనం దూరంగా ఉన్నప్పుడు పీరియడ్స్ టైమ్‌లో అక్కడ గూడా కనీసం మన చూపు గూడా పడే అట్లా పడకుండా ఉండేటట్టుగా దాచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
వాళ్ళు రేపు కలిపేసుకుంటున్నారు కదా.
మామూలుగా అమ్మవారికి మీరు చీర సమర్పిస్తున్నారనుకోండి, బాగా తెలిసిన షాప్‌కి వెళ్ళి ఎవరైతే ఇట్లా చీర ఓపెన్ చేసి ఇట్లా వేసుకుంటారు. బావుందా అని. ఇవాళ రేపైతే మగవాళ్ళే కుచ్చిళ్ళు పెట్టుకొని కట్టుకొని చూపిస్తారు.
వాళ్ళు కట్టుకుని చూపిస్తే పర్లేదు, వాళ్ళే కట్టేస్తేనే ప్రాబ్లమ్.
ఆ! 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 వాళ్ళు గూడా దగ్గరుండి అమ్మాయిని పిలిపిస్తారు. ఆ అమ్మాయి ఎంత కుచ్చిళ్ళు పెడుతుంది.
అమ్మాయి కడితే ఓకే,
నాకనిపిస్తుంది. అట్లాంటి చీరలు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకూడదు.
అమ్మవారికి పెట్టద్దు.
హ్మ్.
మరి ఎలా తెలుస్తుంది మనకి షాప్కి వెళ్ళాక?
తెలుస్తుంది. ఇప్పుడు మనకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులు కొత్తగా ఏమొచ్చిందో చీర ఓపెన్ చేయని చీర ఇవ్వండి అని చెప్పి తెలిసిన వాళ్ళకి నమ్మకస్తుల దగ్గరికెళ్ళి తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ మాల్స్ లోకి వాటిలోకి పెద్ద పెద్ద షాప్స్ లోకి వెళ్తే.
మాల్స్‌లోకంటే కష్టమే. కష్టం. అట్లా ఒకటి. రెండోది ఏంటి అనంటే మీరు తెచ్చుకున్న తర్వాత ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు? గాజులు, పసుపు, కుంకుమ మీకెలా ఇస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు?
అవును.
అలా అన్నీ కూడా అమ్మవారికి సమర్పించండి. అలాగే మీరు తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలి అంటే మామూలుగా ఫాల్స్ కుట్టేటప్పుడు ఏం చేస్తారు? ఇలా వేసేస్తారు, ఎవరో తొక్కుతూ ఉంటారు, లేకపోతే అలా కాళ్ళు చేతులు అవి పడుతూ ఉంటాయి కదా! అట్లా ఎటువంటి పరిస్థితుల్లోనూ అలా కాకుండా జాగ్రత్తగా కుట్టమని చెప్పడం. మీకొస్తే గనక మీరే ఇంట్లో కూర్చొని జాగ్రత్తగా కుట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. అలాగే మనం ఎప్పుడైనా పీరియడ్స్ టైంలో కానివ్వు, అది ఎటువంటి పరిస్థితుల్లోనూ మన చూపు, గాలి కూడా సోకని ప్రదేశంలో ఆ చీరను కాపాడుకోవాలనేది ఇంపార్టెంట్.
ఆ చీర ఉండాలి. వాటి మీద భోంచేయటం కానీ ఇట్లాంటివి చేయొచ్చా?
భోజనం చేస్తే ఏ చీర కూడా పూజకి పనికిరాదు. పట్టు చీరైనా ఏవైనా మళ్ళీ ఉతకాలి కంపల్సరీగా. పట్టు చీరలు పెట్టి ఎందుకు మనం మార్చుకునే వాళ్ళం పూర్వం వెళ్తే గుర్తుందా?
అవును అవును అవును.
ఎందుకంటే ఉతకం కాబట్టి, ఆ వెంటనే ఉతకం కాబట్టి మనం అన్నం తినేవాళ్ళం కాదు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు అనుకుంటే గనక తిన్న తర్వాత ఎటువంటి పరిస్థితులను ఉతకాలి. అలాగే ఎక్కడన్నా అమ్మాయి పుష్పవతి అవుతుంది కదా! పెద్ద మనిషి అయిన ఫంక్షన్స్‌కి ఆ చీర కట్టుకొని వెళ్ళకూడదు. అస్సలు పొరపాటున కూడా ఆ చీర కట్టుకొని వెళ్ళకూడదు. ఇలాంటివి కొన్ని మెయింటైన్ చేయాలన్నమాట.
మెయింటైన్ చేస్తే చాలా మంచిది అండి.
చాలా మంచి జరుగుతుంది.
రైట్.
ఒక్కసారి అమ్మవారికి ఏదైనా సరే చీర సమర్పించి అది రిటర్న్ తీసుకొని మీరు అల్మారాలో పెట్టుకోండి. అది ఏ పండక్కో కట్టుకోండి. అసలు ఎంత బాగా కలిసి వస్తుందో మీరు చాలా ఆనందపడిపోతారు. <chuckles>
ఈ విషయం మరి చెప్పాలో చెప్పకూడదో సరే, భయం ఏమీ లేదు. అమ్మవారికి పెట్టేటటువంటి చీరలు కొంతమంది ప్రత్యేకంగా ఆ మూల విరాట్కి కోసమని ఇట్లా ముట్టుకుంటే పిగిలిపోయేలాగా ఉంటాయి కొన్ని చీరలు. పూజా స్టోర్స్లో దొరుకుతుంటాయి, 100 రూపాయలకి 80 రూపాయలకి ఉంటాయి.
హ్మ్.
అమ్మవారికి కదా పెట్టేయండి అని అంటుంటారు. మనసుకు చాలా కష్టం అనిపిస్తుంది, అది వినడానికి కూడా కష్టం అనిపిస్తుంది కొంతమందికి.
హ్మ్.
ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పెట్టుకోవాలనే తలంపు ఉంది, that is different story, అది నేను అనట్లేదు, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఉండి కూడా ఇట్లాంటి లోభత్వం చూపడాన్ని ఎట్లా చూస్తారు?
ఎప్పుడైనా సరే మీరు ఏ గిఫ్ట్ అయినా కూడా మీకు బాగా తెలిసిన వాళ్ళకి ఇస్తే ఏమో నాకైతే తెలీదు గానీ, ఎవరో తెలియదు చూసావా? వాళ్ళకిచ్చిన గిఫ్ట్ 100 రెట్లని వెనక్కి తీసుకొస్తదన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనకెవరో తెలీదు. అక్కడ ఏ బర్త్‌డే పార్టీనో జరుగుతుంది. మనం వెళ్తున్నాం. ఒక్క రూ. 10 చాక్లెట్ ఆ అమ్మాయికి మీరిచ్చి హ్యాపీ బర్త్‌డే అని చెప్తే అది మీకు ఎంతో బ్లెస్సింగ్స్‌ని ఇస్తుందన్నమాట. అట్లా మీరు అమ్మవారికి కట్టిన చీర ఎవరు కట్టుకుంటారు? బ్రాహ్మడి వైఫ్ కట్టుకుంటారు. మాక్సిమం వాళ్ళే కట్టుకుంటారు.
వాళ్ళే తీసుకుంటారు.
ఎవరు పెట్టారో గానీ అమ్మవారికని కాకుండా భలే మంచి చీర పెట్టారు. నాకు బాగా నచ్చింది. ఆ రోజు ఆవిడ అనుకుని ఉండొచ్చు. అమ్మా నీ చీర ఏదైనా నాకు ప్రసాదంగా ఇస్తే నేను కట్టుకుంటాను ఈసారి పండక్కి అని చెప్పి. ఆ కోరిక తీరడానికి అమ్మవారు నీ చీరే ఎంచుకోవచ్చు.
అప్పుడు ఆవిడ కట్టుకున్నప్పుడు అమ్మవారు నాకు ఇచ్చింది, అమ్మవారు నాకు ఇచ్చింది అని చెప్పి ఎంత సంతోషపడుతుందో, ఆ సంతోషం నుంచి వచ్చే బ్లెస్సింగ్, ఆశీర్వాదం మొత్తం మనకే అందుతుంది.
ఎంత సంతోషపడుతుంది. అలాగే అట్ the same time తిట్లుంటాయి, ఇది ఎవడైనా పెడతాడా అసలు చీరలో అని తిడతారు.
అయ్యో నేను వెళ్తాను కదా, అప్పుడు అట్టముక్కలమ్మా ఇది చీర ఎందుకు అవుతుంది, ఇది అట్టముక్క తీయండి అని ఇలా పడేస్తారు.
అప్పుడు కనీసం కోర్స్.
పెట్టారు, అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లారు. అది చాలా మంచి రూల్ అనిపిస్తుంది నాకు. విజయవాడ గుడిలో ప్రత్యేకంగా 10,000 చీర తక్కువకి కట్టరు అమ్మవారికి.
సరే, ఇట్లా మన ఇంటి దగ్గర ఉండేటటువంటి గ్రామ దేవత, ఆ దేవతకి ఈ దేవతకి అభేదం కదా, అక్కడున్న శక్తి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉన్న శక్తి అక్కడ.
అవును,
ఇట్లాంటి అట్టముక్కలు పెట్టడాన్ని మీరు ఏం చెప్తారు?
చాలా పొరపాటు అసలు, అలా చేయకూడదు. అమ్మవారికి చీర పెడుతున్నాము అని అంటే గనక మన అమ్మకి పెట్టేటప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఎన్నుకుంటాం. ఆవిడ అమ్మలని కన్నా అమ్మ అవునా కదా, చాలా పెద్దమ్మ.
అవును, చాలా పెద్దమ్మ.
ఆవిడ కావాలనుకుంటే చీరలకి మీకు చెప్తా అమ్మవారు చూస్తుందా అని అడుగుతారు. అమ్మవారికి ఇట్లా కామాక్షి అమ్మవారికి చీర కట్టేసిన తర్వాత పరమాచార్య గారు ఇలా చూస్తారు. చూస్తే చిరుగుంటుంది అనమాట, చీర చిరిగిపోయి ఉంటుంది. ఎవరన్నా వస్తారు ఇవాళ, వాళ్ళని వెళ్ళగొట్టకండి అని చెప్తారు స్వామి. ఎవరైనా పేదవాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటే కనుక వాళ్ళని వెళ్ళగొట్టకండి, వాళ్ళు నన్ను కలవాలి అని అనుకుంటే కలవనివ్వండి అని చెప్తారు. చిరిగిపోయిన చీర కట్టుకుని ఒక పేదరాలు వచ్చి నా చీర చిరిగిపోయింది, నా చీర చిరిగిపోయింది అని చూపిస్తూ ఉంటుంది. ఎవరు తెలుసా, అక్కడ చిరిగిన చీర కట్టుకున్నది కదా అమ్మవారు.
అమ్మ బాబోయ్,
అందుకని ఎవరైనా పేదరాలు వస్తే పంపించకండి, నా దగ్గరికి పంపించండి అంటారు స్వామి. ఎందుకంటే పూజ స్టార్ట్ అయిపోతుంది, తర్వాత అమ్మవారికి చీర కట్టాలి అని అంటే అది సమయం కాదు. అప్పుడు ఆయన మంచి చీర తెప్పించి ఆవిడకి ఇస్తే ఎంతో సంతోషంగా, అసలు రాసిన వాళ్ళని మెచ్చుకోవాలి, నా ఊహకి ఎలా అందుతుందో కానీ ఆ చీరని ఇలా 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 ఎంత బాగుందో ఎంత బాగుందో అనుకుంటూ వెళ్తుంది అనమాట.
గూస్ బంప్స్ ఇట్లా అసలు నిజంగా.
అంటే అమ్మవారు ఆ రోజు పరమాచార్య గారు మరి పేదరాలు వస్తుంది అలా పంపించేయకండి నన్ను, నేను పూజలో ఉన్నానని చెప్పి చెప్పకండి, ఆ అమ్మాయి రాగానే నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి ఎందుకన్నారు? అమ్మవారిని ప్రత్యక్షంగా వచ్చి చీర తీసుకెళ్ళమని ఆయన బతిమాలు ఉంటారు. అర్థమైందా నీకు?
యా,
మనం కట్టిన చీరేనా అమ్మవారికి? ప్రేమతో ఇచ్చింది ఎవరిదైనా కూడా. ఇప్పుడు చూడు, నీకు ఎన్నో చీరలు ఉంటాయి, కానీ ప్రేమగా మీ అమ్మ మీ అమ్మ నీకు కొన్న చీరని ఒక్కసారి ఇలా తీసి ఇలా చేత్తో ఇలా అంటే, నాకు ఇప్పటికీ మా అమ్మ నాకు లాస్ట్ టైం కొన్న చీరని పట్టుకుంటే మా అమ్మ నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును,
అట్లా ఆ ప్రేమ అనేది ఖచ్చితంగా కనిపించాలి.
యా,
అలా కనిపించాలని నీ మనసులో ఉన్నప్పుడు అట్టముక్కను కాదు 6000 చీరను కొంటాం.
ఎగ్జాక్ట్లీ. దానికి నీ ఆర్థిక పరిస్థితి ఏమి నీకు ఫస్ట్ ఆ క్యాల్కులేషన్స్ అనేవి రావు.
<chuckles> అవును.
రైట్.
ఒక 3-4 years, 6-7 years before ఇట్లానే వరలక్ష్మి వ్రతానికి నేను కట్టించాలి చీర అంటే బావగారు ఒక 3000 ఇచ్చి పంపించారు, కొను మంచి చీర అని. ఆ 3000లో లేదంటే మేడం ఇంకో శారీ ఉంది అని చెప్పి భాగ్యక్క వాళ్ళు ఉన్నారు కదా, ఆయన తీసి ఇచ్చారనమాట. అమ్మో ఇది 6000 అని అంటే పర్వాలేదండి, ఎప్పుడు ఇస్తారు మీరు మళ్ళీ అంటే, నాకు ఇది ఈ 6-7 థౌసండ్ నేను ఇవ్వడానికి ఒక 3 మంత్స్ అన్న పడుతుందండి టైం అంటే, ఏం పర్వాలేదు తీసుకోండి నిరభ్యంతరంగా అని ఆయన అనడం, అలా ఆ చీర తీసుకొచ్చి కట్టించడం, అలా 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 అంచెలంచెలుగా నెమ్మది నెమ్మదిగా అమ్మవారికి మంచి చీర కొనే పరిస్థితికి వచ్చాం మనం.
అంచెలంచెలుగా ఎదగడం.
మనం ఏదైనా నేచర్కి ఇస్తే నేచర్ తప్పకుండా నీకు రిటర్న్ చేస్తుంది, 100 రెట్లుగా రిటర్న్ చేస్తుంది.
ఎగ్జాక్ట్. ఇది నేర్చుకోవాలి మనం.
బాబా గారు అంటారు చూడు, నా ఖజానా నిండి ఉంది, సరిగ్గా అడిగేవాడు లేడు అంటారు. ఇదే ఆ!
మనం సరిగ్గా అడుగుదాం, ఖచ్చితంగా స్పందిస్తుంది ప్రకృతి.
ఖచ్చితంగా స్పందిస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, మనసుకి హత్తుకునేలా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా సంతోషం.
<chuckles> ఇది అవునవును.
ఒక చీర పలికిచ్చింది.
ఇది కట్టుకున్నప్పుడు నేను అనుకున్నా, ఇవాళ దీని గురించి చెప్పాలి అని.
<laughs>
<chuckles>